హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు యోగా చికెన్ చేస్తున్నాను. దానికోసం బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఫస్ట్ టూ ఎగ్స్ వేసుకోవాలి. వేసుకున్నాక చికెను ఇలా పొడవుగా, ఇలా చూడండి, ఇలా పొడవుగా తీసుకోవాలి chicken. Boneless chicken half K G తీసుకున్నాను నేను. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నా. కారం త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నాను. నెక్స్ట్ చికెట్ చిటికెడు పసుపు, ఇంకా next two spoons cornflour, three spoons మైదా వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇలా చూపించిన విధంగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇంకా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని కొంచెం జీడిపప్పు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా అదే ఆయిల్లో ఇలా చికెన్ చూపించిన విధంగా ఇలా వేసుకోండి. సింగిల్ సింగిల్ పీస్ లాగా వేసుకోండి. అలా వేసుకుంటే బాగా వస్తుంది. ఇలా చూడండి, ఇలా చూపించిన విధంగా సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, వెల్లుల్లిపాయలు పొట్టు తీసి చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకోండి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వేసుకున్నాక వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్నాక చిటికేడు పసుపు వేసుకోండి. ఒక టూ మినిట్స్ వేయించుకున్నాక ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోండి. వేసుకుని ఇలా దగ్గరగా చేసుకున్నాక చిటికెడు సాల్ట్ వేసుకోండి టేస్ట్కి తగ్గట్టు. వేసుకున్నాక కొంచెం ఒక టూ మినిట్స్ కలిప కలిపాక ఇలా చికెన్ ఇందాకలా పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకొని నెక్స్ట్ జీడిపప్పు కూడా వేసుకొని ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా కలుపుకొని స్టవ్ ఆపేయండి. అంతేనండి, యోగా చికెన్ రెడీ. Super taste ఉంటుంది.